తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ పరిధిలో ఉప్పల్ డిపోలో జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉప్పల్ డిపో డ్రైవర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా ఉప్పల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ లక్ష్మీ మాధవి మాట్లాడుతూ భద్రత ప్రగతి ప్రగతి రథ చక్రాలుగా పేరు పొందిన ఆర్టీసీ బస్సును ప్రయాణికులకు సురక్షితంగా గమ్యాన్ని చేర్చడంలో డ్రైవర్లదే ప్రధాన పాత్రని, ప్రతిరోజు లక్షలాది మంది ప్రయాణికులను గమ్యాన్ని చేర్చడంలో డ్రైవర్లు ఎనలేని కృషి చేస్తున్నారని, ఇటు ప్రయాణికుల భద్రతను మరోవైపు సంస్థకు లాభాలు చేకూర్చడంలో డ్రైవర్లే ముఖ్య పాత్ర పోషిస్తారు అన్నారు. బస్సులు నడిపే డ్రైవర్లు ప్రతిరోజు ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి మానసిక ఆందోళన లేకుండా పూర్తి క్రమశిక్షణతో బస్సు మార్చాలని కోరారు. ట్రాఫిక్ పోలీసులు అందించే సూచనలు పాటిస్తూ వారికి సహకరించాలని కోరారు. ఈ యొక్క సందర్భంగా డ్రైవింగ్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన డ్రైవర్లకు సర్టిఫికేట్స్ మరియు బహుమతులను కూడా బహుకరించారు. ఈ కార్యక్రమంలోని Pudimi high school principal Padmini, Uppal depot manager Srinivas, assistant manager Rohini, office superintendent Srinivas తదితరులు ఉన్నారు.
అదేవిధంగా అంటే మన సంస్థ వెహికల్స్తోనే కాకుండా మనం ప్రైవేట్ వాహనాలు కూడా వాడుతూ మన సంస్థ ఆదాయాన్ని తద అదేవిధంగా ప్రజలకు వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కల్పిస్తూ.
పిల్లలు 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 అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం. డ్రైవర్స్ డే శుభాకాంక్షలు. ఎక్కడెక్కడ డ్రైవర్ అనే వ్యక్తి డ్రైవింగ్ చేస్తారో అందరికీ ఉప్పల్ పోలీస్ తరఫున, తర్వాత ఉప్పల్ డిపో యాజమాన్యం తరఫున, పుడమి తరఫున, అందరు అందరి తరఫున డ్రైవర్స్ డే శుభాకాంక్షలు. డ్రైవర్ అన్న జర భద్రం, జర జాగ్రత్త. మా అందరి జీవితాలు, మా అందరి ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి. జాగ్రత్తగా తీసుకెళ్ళండి, జాగ్రత్తగా తీసుకురండి. ప్రస్తుతానికి అయితే డ్రైవర్స్ డే మనము సంవత్సరానికి ఒకసారి కాదు, ప్రతిరోజు జరుపుకోవాలి. డ్రైవర్ అనే ఒక పర్సన్ ప్రతిరోజు నిర్లక్ష్యంగా ఉంటే కష్టం. అదే అతను అలర్ట్గా ఉంటే ప్రతిరోజు అతనిదే. ఎన్నో మంది ఎంతో మందిని అవసరార్థం తీసుకెళ్తాడు, తీసుకొస్తాడు. ఇప్పుడైతే గవర్నమెంట్ మనకి మహాలక్ష్మి స్కీమ్ అనేది పెట్టారు. ఆ మహాలక్ష్మి స్కీమ్లో కూడా మ్యాక్సిమం లేడీస్కి పెట్టారు. ఆ లేడీస్ వల్ల నాకు తెలిసినంత వరకు స్టూడెంట్స్ దానివల్ల చాలా బెనిఫిట్ పొందుతున్నారు. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అట్లాంటి తారతమ్యం లేకుండా ఫ్రెండ్స్ అందరూ కలిసి వెళ్ళే ఆ బస్లో నాకు కూడా చాలా మంచి జ్ఞాప జ్ఞాపకాలు ఉన్నాయి. నేను కూడా ఎవ్రీడే ఒకటే బస్ ఎక్కుతాను, ఎవ్రీ ఒకటే బస్ దిగుతాను. మా డ్రైవర్ అంకుల్ ఇప్పటికి కూడా వచ్చి మమ్మల్ని కలుస్తారు. ఆ బస్ అనే ఒక పదము గుర్తుకొచ్చేది ఎవరు అంటే డ్రైవరే. సో డ్రైవర్ ఇవాళ.